అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలి అంటూ అనకాపల్లి జిల్లా చోడవరం రావికమతం మండల కేంద్రంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని టీచర్లు సీఐటియు ఆధ్వర్యంలో తహసీల్దార్, ఎంపీడీవో కార్యాలయాల వద్ద నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అని డిమాండ్ చేశారు. ఇతర విధుల నుంచి మినహాయింపు ఇస్తూ జిల్లా కలెక్టర్ ఇచ్చిన జీవో అమలు చేయాలి అని కోరారు. వేతనం కింద 26,000 ఇవ్వాలి అని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి అని, పెన్షన్లను ఇంటింటికి పంపిణీ చేసే డ్యూటీ రద్దు చేయాలి అని, గ్రాడ్యుటీ పెంచాలి అని డిమాండ్ చేశారు.
గత 20 రోజుల నుంచి కూడా సెలవులు ఆఫీస్కి ఇచ్చేసి నిరసన తెలియచేస్తున్నామండి. మాకు మెయిన్ కారణం డిమాండ్, మాకు అతను పదవిలోకి వచ్చి 1 ఇయర్ అవుతుందండి. మా గురించి అసలు ఏమి ప్రభుత్వం ఏమి విషయాలు పట్టించుకోలేదండి. మాకు మెయిన్ జీతం పెంచి 26,000 చేస్తానన్నారు, జీతం చేయలేదు, పెంచలేదు, గ్రాడ్యుటీ అమలు చేయలేదు, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని కూడా కోరుకుంటున్నాం. కొంతమంది ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, సిగ్నల్స్ ఉండట్లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నెక్స్ట్ ఏమో 2 యాప్లు కూడా ఒక యాప్ చేయమని కూడా అనుకుంటున్నామండి. అందుకు దాని గురించి ఇవాళ బ్లాక్ డేగా మేము నిర్ణయించి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. పెన్షన్ డ్యూటీ నుంచి, మా బిఎల్ఓ డ్యూటీల నుంచి, ఆ విధుల నుంచి మమ్మల్ని మినహాయించమని మేము కోరుచున్నామండి.
మినహాయించాలి. నమస్తే అండి. ఈరోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల దగ్గర కూడా అంగన్వాడీ టీచర్లు నిరసన కార్యక్రమం బ్లాక్ డే అనేది చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలనేసి. ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయడం అనేది ఎందుకంటే ఇప్పుడు యాప్ పేసీ యాప్ పెట్టి ఫుడ్ ఇవ్వడం అంటే చాలా ఇబ్బంది పడుతుంది. ట్రైబల్ ఏరియాలో కూడా ఇబ్బందులు వస్తాయి. అలాగే ఎవరైనా ఎల్లి పనులు కూడా రావడం అంటే వాళ్ళు బేగ రారు. వీళ్ళు ఎఫ్ఆర్ఎస్ ఎందుకు చేయలేదు అనేసి ఒత్తిడి వస్తుంది. కాబట్టి ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. అలాగే వీళ్ళకి సమ్మె కాలంలోని కనీస వేతనం 26,000 చేస్తామనేసి సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు గెలిచిన ఉన్న ప్రభుత్వం. కాబట్టి వీళ్ళకి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అలాగే గ్రాడ్యుయేట్ పెంచుతామని కూడా చెప్పారు. లోకేష్ బాబు గారు కూడా వచ్చారు. ప్రతి సమ్మె దగ్గర కూడా తెలుగుదేశం నాయకులు వచ్చి చెప్పారు, మా ప్రభుత్వం వస్తే తప్పకుండా మేము న్యాయం చేస్తామని. కాబట్టి వీళ్ళ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాలనేసి, అలాగే పెన్షన్ డ్యూటీ నుంచి అంగన్వాడీ టీచర్లకి విముక్తి కలిగించాలని. ఎందుకంటే వీళ్ళు అన్ని పనులు చేసి పెన్షన్లు కూడా ఇవ్వాలంటే అవ్వదు. దీనికి వేరే కేటగిరీ ఏదైనా ప్రభుత్వం ఆలోచించి చేయాలనేసి, తర్వాత వీళ్ళకి కనీస వేతనం 26,000తో పాటు ప్రతిదీ కూడా అంగన్వాడీ టీచర్ల మీద రుద్దకూడదు. అంటే ప్రతి సర్వే ఇప్పుడు ఆశా వర్కర్లను కాదని అంగన్వాడీ టీచర్లు కూడా సర్వేలు అప్పచెప్తున్నారు, బిఎల్ఓ డ్యూటీలు అది కూడా చాలా ఇబ్బంది అయిన పని వీళ్ళకి. వీళ్ళ నుంచి ఇక్కడి నుంచి వీళ్ళకి అప్పగించకూడదు అనేసి కూడా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, గ్రాడ్యుయేట్ పెంచాలి, అలాగే కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పెన్షన్ డ్యూటీ నుంచి వీళ్ళని.